నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు స్పెషల్ ఏంటంటే పన్నీర్ దమ్ బిర్యానీ. ఏమంటారు, చాలా రోజుల తర్వాత అయితే దమ్ బిర్యానీ అయితే చేస్తున్నా. అసలు అనుకునేది ఏంటంటే పన్నీర్ మసాలా కర్రీ చేద్దాం అనుకున్నా. పన్నీర్ మసాలా కర్రీ తిని చాలా బోరు కొట్టింది అనేసి సరే పన్నీర్ దమ్ బిర్యానీ అయితే ట్రై చేద్దాం అనేసి పన్నీర్ బిర్యానీ కోసం పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నా. పన్నీర్లో కొంచెం ఉప్పు కారం, అల్లం ఎల్లిగడ్డలో ఉప్పు కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసి కొంచెం నూనె పోసి ఫ్రై చేసుకున్నాను అనమాట పన్నీర్. తర్వాత ఇవైతే ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీ కోసం అనమాట. దమ్ బిర్యానీ కదా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా మంచిగా వేయించేసుకొని ఉల్లిగడ్డను మంచిగా వేయించిన తర్వాత ఇందులో కొంచెం మనము ఉప్పు కొంచెం షుగర్ వేయాలి. గోల్డ్ కలర్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఆ కలర్. మరి అంత బ్లాక్గా చేయొద్దు, కానీ గోల్డ్ కలర్ చేయాలన్నమాట. సూపర్ అవుతుంది. పన్నీర్ దమ్ బిర్యానీ కోసం మా పాపకు అడిగిన మసాలా పన్నీర్ చేయాలా లేక దమ్ బిర్యానీ అని, అంటే దమ్ బిర్యానీ చేయండి మమ్మీ అని అన్నది. దమ్ బిర్యానీ కోసం పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ కలర్ వస్తే గోల్డ్ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని మనం ఏదైతే పావు కిలో పన్నీర్ అనమాట, పావు కిలో పన్నీరు ప్లస్ బియ్యం వచ్చేసి ఒక హాఫ్ కేజీ బియ్యం అయితే తీసుకున్న బాస్మతి రైస్ తీసేసుకొని నానబెట్టేసుకున్న. ఏమంటారు, బాస్మతి రైస్ నానడానికి చాలా టైం పడుతుంది. మన నార్మల్ రైస్ ఒక 10 నిమిషాలలో నానిపోతుంది, కానీ బాస్మతి రైస్కి చాలా టైం పడుతుంది. ఉల్లిగడ్డ నూనె బొగాన పెట్టుకొని ఉల్లిగడ్డ వేసేసుకున్న. కొంచెం ఉల్లిగడ్డ వేసిన తర్వాత కొంచెం 2 ఇలాచీలు, ఒక ఇలాచీ, 2 లవంగాలు, పట్టా కొన్ని కొన్ని వేస్తాను నేను. ఏమంటారు గరం మసాలా నాకు ఎక్కువ ఏ బుద్ధి కాదు, ఎందుకంటే ఘాటు అవుతుంది. కొన్ని కాజు కూడా వేసిన అనమాట. పన్నీర్ బిర్యానీ అంటే కొంచెం కాజు కూడా ఉండాలనేసి వేసేసిన తర్వాత ఇంకొకటి, మనం పన్నీరు డీప్ ఫ్రై చేసుకొని తింటే అది ఏమంటారు చాలా మనకి గ్యాస్ అవుతుంది. నేను చాలాసార్లు ట్రై చేసిన, ఏమంటారు పన్నీరు ఇట్లా పన్నీర్ టిక్కా కాదు, పన్నీరు ఏమేమో ఉంటాయి కదా పన్నీర్లా, అవన్నీ ట్రై చేసినా కానీ డీప్ ఫ్రై చేసుకొని మాత్రం ఎప్పుడు తినొద్దు పన్నీరు, మస్తు స్టమక్ పెయిన్ అవుతుంది. నాకు అట్లా అయ్యింది. పన్నీర్ 65 అవి తెచ్చుకొని తిన్నాం ఒకసారి, అది బెడిసి కొట్టింది అనమాట పన్నీరు. డీప్ ఫ్రై అస్సలు చేయొద్దు పన్నీరు, కొంచెం లైట్గా రోస్ట్ చేసుకుంటే అది వేరు, కానీ డీప్ ఫ్రై మాత్రం అస్సలు చేయొద్దు అనమాట. పన్నీరు చేస్తే మాత్రం ఇక అంతే సంగతి, స్టమక్ అప్సెట్ అవుతుంది. అప్సెట్ అయ్యి మస్తు ప్రాబ్లం అవుతుంది. ట్యాబ్లెట్ వేసుకున్న దాకా తగ్గదు అనమాట. కొంచెం బగారాకు వేసేసి టమాటాలు కూడా వేసిన అనమాట. టమాటాలు కూడా వేసేసి మంచిగా ఉడకబెట్టాలి. టమాటా మంచిగా మగ్గాలి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నా ఇది పన్నీర్ దమ్ బిర్యానీ. ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు. ఎగ్ బిర్యానీ చేసినాను కానీ పన్నీర్ బిర్యానీ అయితే చేయలేదు. పన్నీర్ మసాలా అయితే చేసుకున్నా కానీ ఈ దమ్ బిర్యానీ అయితే ఎప్పుడు చేయలే అనమాట. టమాటా మంచిగా మగ్గిన తర్వాత మనము ఇందులో మన బేసిక్ మసాలాలు అయితే వేసేసుకోవాలని. పన్నీర్ అది టమాటా మంచిగా మగ్గాలన్నమాట. మంచిగా మగ్గిన తర్వాతనే మనము మన బేసిక్ మసాలాలు అయితే వేసేసుకోవాలి. మన బేసిక్ మసాలాలు కొంచెం నేను అల్లం ఎల్లిగడ్డ అప్పటిదప్పుడే దంచేసిన అనమాట. అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు అయితే ఫస్ట్ వేసిన, కారము, కొంచెం పసుపు ఇవి వేసి మంచిగా కలుపుకున్న తర్వాత పెరుగు కూడా వేసేయాలన్నమాట. ఇందులోనే పెరుగు వేయాలి. పెరుగు ఏమంటారు పన్నీర్లా అట్లా మనం చికెన్కి మ్యారినేట్ చేసినట్లు చేయొద్దు అనమాట. తెలుసు కదా మీ అందరికీ పన్నీర్ బిర్యానీ అనేసి, కానీ నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా, ఏదో మీ అందరికీ చెప్పాలనిపించింది చెప్తున్నాను అన్నమాట. కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడే వేసేసుకొని ఏమంటారు కొంచెం జీరా పౌడరు నా దగ్గర లేదు, కానీ ధనియా పౌడరు కొంచెం గరం మసాలా అయితే వేసేసుకున్నా. దీంతోపాటు పెరుగు కూడా వేసేసుకోవాలి. పెరుగు మంచిగా కలిపేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు పొయ్యి మాత్రం స్లిమ్లో పెట్టుకోవాలి, లేకుంటే పెరుగు ఇరిగిపోతుంది. అందుకని కొంచెం మనము పొయ్యి స్లిమ్లో పెట్టేసుకొని పెరుగు మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా గిల్ల కొట్టినట్లు మంచిగా కలిపేసుకొని తర్వాత మంచిగా కొంచెం మగ్గాలి. కొంచెం వాటర్ కాదు ఆయిల్ అంతా కొంచెం పైకి రావాలన్నమాట. పక్కన బియ్యము కొంచెం ఆయిల్, కొంచెం నూనె, కొంచెం సాజీరా, కొంచెం కొత్తిమీర, అవన్నీ కొత్తిమీర, కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసి బియ్యం అయితే పక్కన పెట్టేసిన అనమాట. బియ్యం కూడా కొంచెం ఏమంటారు 80% ఉడకాలన్నమాట. ఈ ఆయిల్ అంతా పైకి వచ్చినాక పన్నీర్ అయితే మనం వేసేసుకోవాలి అదే మసాలాలో. పన్నీరు చాలా ఫ్రెష్గా ఉంది. ఏమంటారు ఇట్లా డ్రై రోస్ట్ చేసేటప్పుడే కొంచెం ఇట్లా ఇరిగినట్లు అవుతుంది, ఎందుకంటే ఫ్రెష్ పన్నీర్ కాబట్టి. పన్నీర్ చాలా ఫ్రెష్గా ఉంది. ఇంట్లోనే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ ఫస్ట్ టైం అయినా కూడా మంచిగానే చేస్తున్నాను కదా బిర్యానీ నేను. ఎప్పుడైతే ట్రై చేయలేదు పన్నీర్ బిర్యానీ అనమాట.
ఏమంటారు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాక తర్వాత కొంచెం కలిపేసుకొని మన రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ మ్యాక్సిమం ఉడికిపోవాలన్నమాట. జస్ట్ మనం దమ్కి పెడతాం కదా అట్లా పెట్టేసుకోవాలి. కొంచెం మనం దమ్కి ఎట్లా ఒక 5 మినిట్స్ అన్నం పంపినాక ఒక 5 మినిట్స్ దమ్కి పెడతాం కదా అట్లయితే పెట్టుకోవాలి. అన్నం చాలా 90% అయితే ఉడకాలన్నమాట అన్నము. ఎందుకంటే ఇది పన్నీర్ బిర్యానీ కాబట్టి. చికెన్ బిర్యానీ అయితే ఇక మనం ఒక 75% ఉడికిన తర్వాత వేస్తాము. కాకపోతే ఇది వచ్చేసి పన్నీర్ బిర్యానీ కాబట్టి ఒక 90% అయితే అన్నం మొత్తం ఉడకాలన్నమాట. కొంచెం దమ్లాగా పెట్టేసుకోవాలి. అప్పుడైతే కొంచెం అన్నము పూలు పూలు మంచిగా అవుతుంది, కిలా కిలా అంటారు కదా అట్లా అవుతుంది అనమాట. ఇది వచ్చేసి నేను బాస్మతి రైస్ బయటనే లూజు కొంటాను అనమాట. ఈ దావత్, ఇండియా గేటు ఇవన్నీ తీసుకోను నేను, ఎందుకో నాకు నచ్చదు. ఇవి లూజు బాస్మతి రైస్తోనే అన్నం మంచిగా అవుతుంది. ఏమో నేను ఎప్పుడు అవే లూజే తీసుకుంటా. ఈ సూపర్ మార్కెట్లలో ఆడీడ కొను నేను, నాకు ఆ సూపర్ మార్కెట్లు అంటేనే నచ్చదు, ఏమో నాకు నచ్చదు అనమాట. పైన కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసేసి కొంచెం నెయ్యి, కొంచెం నూనె పోసేసి బట్ట కట్టేసి ఇది ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఏమంటారు కేసరి కలర్ అయితే ఉంది, కేసరి కలర్ అది కుంకుమ పువ్వు తేలే అనమాట. సడన్గా అనుకున్నా నేను చికెన్ ఏమంటారు పన్నీర్ దమ్ బిర్యానీ చేద్దామనేసి సడన్గా అనుకున్నా. అట్లా అనేసి అవన్నీ ఏం ప్లాన్ చేయలే అనమాట. ఇంట్లోనే ఫుడ్ కలర్ ఉంది, కేసరి కలర్, అదైతే వేసేసి కొంచెం నూనె పోసేసిన కదా, నూనె తర్వాత కొంచెం కేసరి కలర్ అయితే వేయాలి. ముందు పెంక పెట్టుకోవాలి, పెంకను వేడి చేసుకున్నా, ఎందుకంటే కింద పన్నీర్ మాడుతుంది, అందుకని కేసరి కలర్, అందుకని పెంక పెట్టేసుకొని మనం అన్నం ఈ బొగాన ఏదైతుందో అది పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మంచిగా దానికి బట్ట కట్టి మూత పెట్టి, బట్ట కట్టొచ్చు లేదా డైరెక్ట్ మూత పెట్టచ్చు, ఏదైనా ఒకటే కదా. పెట్టేసి మంచిగా దాని మీద బరువు పెట్టేసి బట్ట కట్టేసి దాని మీద మూత పెట్టి బరువు పెట్టేసి మనము 90% అయితే అన్నం ఉడికిపోయింది మొత్తానికి. ఖాళీ దమ్ కోసమే కదా, ఒక 10 మినిట్స్ 10-15 మినిట్స్ పెట్టాలి, అంతకన్నా ఎక్కువ పెట్టొద్దు. పెంక పెట్టినాం కాబట్టి అన్నము పన్నీర్ కింద మాడే ఛాన్స్ అయితే ఉండదు. కొంచెం అడుగంటుతుంది కానీ అంత మరీ అంత మాడదనమాట. చూసినారా, దమ్ బిర్యానీ, పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఇట్లా మనము ఏమంటారు ఓపెన్ చేసిన స్టవ్ బంద్ చేసిన ఒక 5 మినిట్స్ అట్లా వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత ఇట్లా చిన్నది ఒక లగాన్ ఉంది, లగాన్లో మొత్తం గుమ్మరి చేసిన బిర్యానీ.
చూడాలి ఎంత కలర్ఫుల్ ఉందో, ఎట్లా అయిందో. ఫస్ట్ టైం ప్రయోగం చేసినాను కాబట్టి ఎట్లుంటుందో చూడాలి. చికెన్, ఏ సారీ, నాకు చికెన్ చికెనే వస్తుంది. పన్నీర్ దమ్ బిర్యానీ చూసినారా? వావ్, ఏమన్నా కలర్ వచ్చిందా, వస్తుంది కదా చికెన్. మళ్ళా చికెన్ వస్తుంది అబ్బా నాకు. పన్నీర్ దమ్ బిర్యానీ. నేను పన్నీర్ డ్రై రోస్ట్ ఖాళీ కొంచెం రోస్ట్ చేసిన, డీప్ ఫ్రై అయితే అస్సలు చేయలేదు. డీప్ ఫ్రై చేస్తే ఇక కడుపు నొప్పి వస్తుంది ఏమో, నాకైతే వస్తుంది, కొంతమందికి రాదేమో. నాకైతే డీప్ ఫ్రై చేసిన పన్నీర్ తింటే మాత్రం స్టమక్ పెయిన్ వస్తుంది నాకు, పడదే అట్లా. నార్మల్గా రోస్ట్ చేసుకొని తింటే అది ఓకే. కాకపోతే మనము మొత్తానికి అయితే పన్నీర్ దమ్ బిర్యానీ మాత్రం సూపర్ అయింది. చికెన్ మటన్కి తీసిపోకుండా అన్నీ సరిపోయినాయి నిజంగా. సింపులే, మనం ఎగ్ బిర్యానీ ఎట్లా చేసుకుంటాం అట్లనే పన్నీర్ బిర్యానీ చేసుకోవచ్చు. కానీ ఏమంటారు, ఫ్రెష్ పన్నీర్ ఉంటే మాత్రం సూపర్ ఉంటుంది, మంచిగా అదిరిపోతుంది అన్నమాట. ఫ్రెష్ పన్నీర్తో చేసుకోండి, ట్రై చేయండి మీరు కూడా. పన్నీర్ దమ్ బిర్యానీ సూపర్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం కదా.